నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏలూరు పర్యటన సందర్భంగా సిఆర్ రెడ్డి కాలేజీలో హెలికాప్టర్ దిగగానే పలువురు నాయకులు ఘన స్వాగతం పలికారు. రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి, అదేవిధంగా మంత్రి నిమ్మల రామానాయుడు, ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, ఉంగుటూరు శాసనసభ్యులు ధర్మరాజు, ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణంరాజు, జనసేన నాయకులు రెడ్డి అప్పలనాయుడు, బీజేపీ నాయకులు కృష్ణ కిషోరు, టీడీపీ నాయకులు గన్ని వీరాంజనేయులు, జిల్లా collector Vetriselvi, joint collector Peddinti Dhatri Reddy, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, పలువురు ఉన్నతాధికారులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఘన స్వాగతం పలికారు. ఏలూరు జిల్లాలో ఏలూరు నగరంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన విజయవంతంగా జరిగింది. ఈ సందర్భంగా తమ్మిలేరు బ్రిడ్జి మీద చంద్రబాబు సందర్శించారు. జిల్లా కలెక్టర్ సెల్వి, ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్ట మహేష్ కుమార్, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ పలువురు అధికారులతో కలిసి తమ్మిలేరు వరద పరిస్థితిపై సీఎం చంద్రబాబు సమీక్షించారు.
ఏ దుర్గా వెనక పెట్టు, ఏ దుర్గా వెనకరా వెనకరా, నువ్వు అంత అయితే.
సైడ్ కావాలి ప్లీజ్. సైడ్ సైడ్
మన ఏలూరు
Map map.
Medium irrigation project Tammileru, Errakaluva, Kovvada కాలువ ఇవి గోదావరి Six square kilometres catchment area అంతా వస్తుంది సార్. ఖమ్మం డిస్ట్రిక్ట్ ఖమ్మం డిస్ట్రిక్ట్ నుంచి మొత్తం మనకి తమ్మిలేరులో పడుతుంది సార్. తమ్మిలేరు పడిన తర్వాత తమ్మిలేరు నుంచి మనకి అంటే ఈ తమ్మిలేరు ఎక్కడ ఉందంటే సార్, చింతలపూడి దగ్గర నాగిరెడ్డిగూడెం దగ్గర విలేజ్ దగ్గర ఉంది సార్. ఇక్కడ నుంచి మనం దాదాపు ఇదంతా క్యాచ్మెంట్ ఏరియా అంతా దాదాపు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది సార్. ఇదంతా వచ్చి మనకి ఇక్కడ నుంచి మనకి ఫిఫ్టీ కిలోమీటర్స్ ప్రయాణమై ఏలూరుకి వస్తుంది సార్. ఏలూరుకి వచ్చినప్పుడు మనకి చింతలపూడి, లింగపాలెం, పెదవేగి ఈ మండలాల నుంచి ఇదంతా వస్తుంది సార్. వచ్చిన
ఆ వాళ్ళు పదిహేను మీటర్లు ఇటుపక్క అటుపక్క కేవలం అవసరం లేకుండా కూడా కట్టాల్సింది అవతల పక్క సార్. దాని ఎడ్జి ఈ బండు కట్టడం కోసం అని చెప్పి బయటకు కట్టేశారు సార్.
ఊరు బయట కట్టించి ఊర్లో కూడా కట్టారు.
అంటే అది బెడ్ విడ్త్, రివర్ బెడ్ విడ్త్ చంపేశారు సార్ కట్టి వాళ్ళు. కేవలం ఆ వర్క్ చేసింది ప్రజల కోసం చేయలేదు సార్, టౌన్ కోసం చేయలేదు సార్.
ఉండాలి, అది చేశారా లేదా? చేయలేదు.
ఇరవై మీటర్లు లోపల కట్టేశారు.
లోపలికి వచ్చి
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏలూరు నగరంలో శ్రీరెడ్డి కాలేజీలో ఏర్పాటు చేసిన వరద బాధితుల ఫోటో ఎగ్జిబిషన్ ని సందర్శించగా పలువురు అధికారులు వరద పరిస్థితులపై సీఎంకు వివిధ శాఖల అధికారులు వివరించారు. అనంతరం శ్రీరెడ్డి కాలేజీలో ఏర్పాటు చేసిన రైతుల ముఖాముఖిలో చంద్రబాబు నాయుడు పాల్గొని మాట్లాడారు. గత వైసీపీ పాలనలో ప్రభుత్వం పరిపాలన అస్తవ్యస్తంగా సాగిందని విమర్శలు గుప్పించారు. రైతుల ముఖాముఖిలో పలువురు రైతులు వ్యవసాయం పైన, పశు సంపద పైన, ఉద్యాన పంటలపైన, అనేక గృహాలు దెబ్బతినటం పైన సమస్యల్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు. పోలవరం ప్రాజెక్టును రెండేళ్లలో పూర్తి చేసి జాతికి అంకితం చేస్తానని రైతుల సమక్షంలో హర్షధ్వనుల మధ్య చంద్రబాబు హామీ ఇచ్చారు.
లోపలికి పంపించాలండి దయచేసి. సారీ, ఈనాటి కార్యక్రమం ఇప్పుడు ప్రారంభమవుతోంది. మొట్టమొదటి స్వాగత ఉపన్యాసాన్ని గౌరవ కలెక్టర్ గారిని అందించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు flood and heavy rainfall affected ఏరియాస్ని review చేయడానికి విచ్చేసిన మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, honourable ministers, M L As and dignitaries on dais, మీ అందరికీ నా నమస్కారాలు. For the last two months, Eluru district continuously battling with Godavari floods, flash floods from Budameru and heavy rainfall in the catchment areas of Godavari and Krishna basin. Sir, మనకు మన జిల్లాలో ట్వంటీ ఎయిట్ మండల్స్ ఉన్నాయి సార్. అందులో fourteen mandals, ninety five villages, seventeen hundred and eighty nine population were affected, sir. మొత్తం టెంటేటివ్ ఎస్టిమేషన్ ఇప్పుడు one fifteen crores loss or damage జరిగినట్టు తెలుస్తుంది సార్. మనకు five thousand two hundred and thirty nine hectare hectares of agriculture land were damaged, sir. Twenty two point five hectares of horticulture crops damaged, sir. Around twelve thousand ninety nine livestock were affected, sir. Fisherman villages లో eight eighty one fish nets were lost, one sixty seven fish farms were submerged, sir. Four sixty two kilometers of roads were damaged in this heavy rain, sir. Thirty-one culverts and bridges were damaged in ten mandals, sir. And uh, seventy-nine R W S units were damaged. one fifty-five community buildings, which include schools and anganwadis and community halls, were also damaged, sir. two hundred nine houses were damaged, sir.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణంరాజుని ఈ రోజు ఏలూరు నగరంలోని సిఆర్ రెడ్డి కాలేజీలో జరిగిన కొల్లేరు, ఉప్పుటేర్లు, తమ్మిలేరు వరద పరిస్థితులపై సమీక్షలో భాగంగా ఉండి నియోజకవర్గంలో డ్రైనేజీ వ్యవస్థలో ప్రజల భాగస్వామ్యంతో చక్కగా అభివృద్ధి చేశారని, ఈ చైతన్యమే రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే అభివృద్ధి చెందుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణంరాజుని అభినందించడం గమనార్హం.
రఘురామకృష్ణరాజు గారు మంత్రి ఎమ్మెల్యే అయిన తర్వాత బ్రహ్మాండంగా డ్రైన్స్ అన్ని కూడా ప్రజలందరినీ చైతన్యపరిచి వాళ్ళ దగ్గర ఫండ్స్ కూడా మొబిలైజ్ చేసి బ్రహ్మాండంగా చేశాడు. ఇది ప్రజా చైతన్యానికి మారు పేరు.
ఏలూరు జిల్లా కలిదిండి మండలం తాడినాడ గ్రామాల్లో చేపల రైతుల సంఘం నాయకులతో సమావేశమైన ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్, శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఈ సందర్భంగా కామినేని శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
ఏదో ఒక పంట ఒకటి కొనేసి పక్క లైన్లో సమ్మర్లో డ్రైన్స్ అన్ని బాగు చేసి చేసుకుంటే మనకి మేము ఏ నీళ్ళు వచ్చినా కిందకి వెళ్ళిపోతాయి, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పిలవమన్నాను. కానీ ఇవాళ ఆలోచన వచ్చిన తర్వాత ఎంపీ గారు వచ్చే ముందు అక్కడ పక్క నియోజకవర్గంలో దర్శనం వాళ్ళు జరిగినాయి అన్ని చెప్పిన తర్వాత నాకు నాకు అందరినీ అడిగి నేను అనుకుంది ఏంటంటే తల ఒక లక్ష వేసుకుని ఒక ఇరవై రెండు లక్షలతో పంట కొనుక్కుంటే ప్రతి ఏడు మార్చి ఏప్రిల్ మేలో రైట్స్ అన్ని పూర్తి చేస్తే రైట్స్ అన్ని ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చారా రామా నువ్వు కూడా అని అనుకున్నాం. అప్పుడు పక్క ఉండి నియోజకవర్గంలో చేస్తాను నాకు బాగుందనుకుని ఆ రెండింటిలో ఇవాళ నీటి వ్యవస్థలో బాగా మేనేజ్మెంట్ జరగట్లా. ఏ కింద కొమ్ము సముద్రంలోకి నీళ్ళు వెళ్తే మనకు తాగునీరు రాదు, కాలువలు సరిగ్గా లేవు, పూడిపోయినాయి గుర్రం లెక్క. ఏ అందరికీ నేను ఎవరడిగినా సమాధానం చెప్పలేక నాకు నాలో నాకు గవర్నమెంట్ ఏదో జరుగుతుందని వదిలేసి మనం ఒక ప్రక్రియ కొనుక్కుని మనకి మెయిన్ ఐదు, మైనర్ ఒక రెండు ఉన్నాయి. మెయిన్ పెదలంక, లాలవ, పదికొమ్మలేరు, పోలరాజు, పుల్లవ, ఈ లైన్లు. ఇంకో చిన్న కొల్లేట్లో ఉన్న లైన్స్ బాడవ, అన్నవ ఇట్లాంటివి ఉన్నాయి. ఇవి చేసుకుని అంతవరకు చేసుకుని వదిలేద్దాం అనేది ఒక పద్ధతి. రెండో పద్ధతి అట్లా కాకుండా వాళ్ళు చేసింది ఎకరానికి మనకి వాళ్ళ ఎకరానికి యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఉంది. ఎకరానికి వెయ్యి రూపాయలు దానికి మనం తీసుకుంటే మనకు వస్తుంది. అదొక వ్యవస్థ క్రియేట్ చేసుకుని ఈ టెండర్లు కూడా ఇంకెవరిని రాకుండా ఈ టెండర్లు కూడా వీళ్ళే తీసుకుని దాంట్లో అలా చేస్తే బాగుంటుందా, ఇలా చేస్తే బాగుంటుందా, ఏ ఏది దీంట్లో ఏది
ఇవాళ అదే ఇవాళ మేము అన్న ఇవాళ మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నాడు, ఇవాళ అదే కొక్లేన్ ఒకటి కొనుక్కుంది ఈ గవర్నమెంట్
పంచుకొని ప్రక్రియ మనకి.
పంటుకొని పొక్లేన్తో ఇది చేసేదానికి ఎలా చేస్తే బాగుంటుందో ఆయన ఒక ఐడియాతో ఇది చేస్తున్నాడు. ఎందుకంటే గవర్నమెంట్ ఈ లెస్ రేట్లు పోయి నలభై తొమ్మిది పర్సెంట్ లెస్ చేయడం, ఎందుకంటే ఏదో పని దక్కించుకోవడానికి తప్పితే వాళ్ళు పని చేయడానికి ఏం కాదు. ఈ పద్ధతి బాగుంటదేమో అని మా ఒపీనియన్ కూడా. ఇంకా మీరు అందరూ రైతులు అందరూ కూడా ఒక మాట అనుకొని చెప్తే దాన్ని ఒక వ్యవస్థగా క్రియేట్ చేసి దాన్ని అందరికీ ఉపయోగపడేట్లు, మీ అందరికీ ఉపయోగపడాలని ఆయన తాపత్రయం కూడా, అందరు కూడా అదే రావాలనేది ఏ ఏదన్నా ఉన్నా కూడా అదే రకంగా చేద్దామని మీ అందరికీ తెలుపుకుంటూ, మీరు ఒక ఐడియాతో ఎలా చేస్తే బాగుంటుందో ఒక ఐడియా తీసుకుంటండి, అన్నతో మాట్లాడి అది ఎలా చేద్దామో అందరు కలిసి చేద్దామని మీ అందరికీ తెలుపు.
చింతలపూడి మండలంలోని పాత చింతలపూడి గ్రామంలో ఉన్న ఎంపీపీ పాఠశాలలో చింతలపూడి నగర పంచాయతీ టీడీపీ ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణం ఆధ్వర్యంలో స్వీట్స్ మరియు పుస్తకాలు, ఇతరత్ర విద్యా సామాగ్రిని Rani memorial trust founder and chairman Boda Anish Kumar విద్యార్థులకి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు హేమలత, సహోపాధ్యాయులు Kusam Damodar, health assistant Balaraju, A N M Rajeshwari, anganwadi teacher Hepsiba, S M C chairman Boda Swathi తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చింతలపూడి పరిధిలోని పాత చింతలపూడి గ్రామంలో ఎంపీపీఎస్ఎస్సి పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు హేమలత గారు, అదేవిధంగా సహచర ఉపాధ్యాయులు కోసం దామోదర్ గారు ఆధ్వర్యంలో మా అమ్మ బోడా రాణి గారి మెమోరియల్ ట్రస్ట్ తరపున ఈరోజు విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, అలాగే పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామ పెద్దలకు, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, రాజేశ్వరి గారికి, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం గతంలో కూడా బోడా నాగభూషణం గారు చింతలపూడి నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి, నియోజకవర్గ సీనియర్ నాయకులు వారి ఆధ్వర్యంలో గత మా అమ్మగారు చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది.
దగ్గర వద్దురా, మొత్తం పడాలి. ఆహా. ఎట్లా తీస్తే నాన్న చెప్పింది.
నాలుగు సంవత్సరాలుగా మెమోరియల్ బోడా రాణి మెమోరియల్ ట్రస్ట్ అని పెట్టి పేదవారికి, అదేవిధంగా ఎక్కడైనా స్కూల్స్లో కానీ, అదేవిధంగా ఎవరికి ఏ సహాయం కావాలన్నా చేయడం జరుగుతూ ఉంది.
ఎటంచో.
ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన ఉపాధ్యాయులకు, అదేవిధంగా గ్రామ పెద్దలకు, బూత్ కన్వీనర్ ములగిరి అచ్చయ్య గారికి, నక్కా భాస్కర్రావు గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ సహాయకురాలు కమలా గారికి, బోడా పుష్ప గారికి, అదేవిధంగా స్కూల్ కమిటీ చైర్మన్ కట్టా స్వాతి గారికి, వైస్ చైర్మన్ వెలగలేటి మహేష్ గారికి, విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఏ సహాయ సహకారాలు కావాలన్నా ప్రభుత్వం తరపు నుంచి ఎమ్మెల్యే రోషన్ గారి తరపు నుంచి కానీ, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారి తరపు నుంచి కానీ మా సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా వ్యక్తిగతంగా ఇంకేమైనా సహాయ సహకారాలు కావాలంటే బోడా రాణి మెమోరియల్ ట్రస్ట్.
భారీ వర్షాలు, వరదల వలన పంటలు నష్టపోయిన రైతులు, కౌలు రైతులు పంట రుణాలు మాఫీ చేయాలని, నష్టపోయిన రైతుల్ని అన్ని విధాలా ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. ఈరోజు ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీలో జరిగిన కొల్లేరు, తమ్మిలేరు, ఉప్పటేరు వరద సమీక్ష కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున వినతిపత్రం అందజేయడం జరిగింది.
శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈ రోజు ఏలూరుకు వచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున వినతిపత్రాన్ని ఇవ్వడం జరిగింది. ప్రధానంగా తమ్మిలేరు, అట్లాగే కొల్లేరు ఈ ఈ వరద పరిస్థితిని, అలాగే ఉప్పుటేరు వరద సమీక్ష కోసం ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏలూరు రావడం జరిగింది. ఈ సందర్భంగా సిఆర్రెడ్డి కాలేజ్ ఆడిటోరియంలో జరిగిన సమీక్ష సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కమిటీ తరపున వరద నష్టాలపై, పంట నష్టాలపై, రైతులను ఆదుకునే దానికోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలపై ఈ రోజు ఒక వినతి పత్రాన్ని ఇచ్చాం. ప్రధానంగా ఈ రోజు పంట నష్టాలకు సంబంధించి వరి పంటకి ఎకరా హెక్టార్కి ఎకరానికి పదివేల రూపాయలు, హెక్టార్కి ఇరవై వేల రూపాయలు నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ పెంచుతున్నట్లుగా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. దీన్ని సంతోషకరమైన విషయంగా మేము భావిస్తా ఉన్నాం. అట్లాగే నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ కౌలు రైతులకు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా ప్రకటించడం పట్ల, ముఖ్యమంత్రి గారు ప్రకటించడం పట్ల రైతు సంఘం తరఫున హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. అయితే ఈరోజు పంట నష్టాలు ఈ కాలంలో, ఈ ఖరీఫ్ సీజన్లో అనేక సందర్భాల్లో వచ్చిన భారీ వర్షాల వల్ల జిల్లాలో వేలాది ఎకరాల్లో పంటలకు తీవ్ర నష్టం జరిగింది. ఒక్క వరి పంటకే కాకుండా పత్తి, మిర్చి, అట్లాగే మొక్కజొన్న, ఉద్యాన పంటలు, వాణిజ్య పంటలకు కూడా తీవ్ర నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. కాబట్టి నష్టపోయిన పంటలకు సంబంధించిన ఈ ఎన్యూమరేషన్ సంబంధించిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని సవరించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పంట ఏ మేరకు నష్టం జరిగితే ఆ మేరకు నష్టాన్ని నమోదు చేసి రైతులకి, కౌలు రైతులకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈ వరద వల్ల నష్టపోయిన రైతుల యొక్క, కౌలు రైతుల యొక్క పంట రుణాల్ని మాఫీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అట్లాగే పంటల బీమా పరిహారం కూడా సకాలంలో వెంటనే ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా కొల్లేరు వల్ల కానీ, తమ్మిలేరు వల్ల కానీ, బుడమేరు వల్ల కానీ, ఇతర వాగులు వల్ల కానీ వస్తున్న వరద వల్ల ఏటా కూడా వేలాది ఎకరాల పంటలు దెబ్బతిని రైతులు నష్టపోతా ఉన్నారు. ఈ వరద ముప్పు నివారణకి శాశ్వత చర్యలు తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క చర్యలు ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఈ రై నష్టపోయిన రైతాంగం యొక్క సమస్యల్ని
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో ఈరోజు శ్రీ మావులమ్మ అమ్మవారి దేవస్థానం యొక్క ఉపాలయమైన శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి గణపతి నవరాత్రుల మహోత్సవాలలో సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా భీమవరానికి చెందిన శ్రీ కె మావూర్లు రాజు శిష్య బృందం వారిచే లలిత శాస్త్రీయ సంగీత కార్యక్రమం నిర్వహించారు. వీరికి ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేషు శేషవస్త్రంతో సత్కరించి ప్రసాదాలు అందజేశారు. ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఎస్సీ ఎస్టీల వర్గీకరణ, క్రిమి లేయర్కి వ్యతిరేకంగా మాల ఉద్యోగులు ఏలూరు నగరంలోని పాత బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈరోజు భారతదేశ వ్యాప్త ప్రతిఘటన నిరసన ఉద్యమంలో భాగంగా Mala employees constitution protection force ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించిన అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని అతడు అందుబాటులో ఉన్న అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్కి విజ్ఞాపన పత్రాన్ని అందజేయడం జరిగింది.
దీనికి ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి దళిత నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు ప్రసాద్, బేతాల నాగరాజు, పివి సుబ్బారావు, బేతాల సుదర్శనం, మాల మహానాడు అధ్యక్షులు దాసరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును వర్ధిల్లాలే మాలల ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలే మాల ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలే మాల ఉద్యోగుల ఐక్యత.
మాట్లాడండి, ఏదో ఒకటి చెప్పండి స్లో.
మాట్లాడు తమ్ముడు, అది ఆపేసి ఒక వీడియో మాట్లాడు.
సోదరులారా,
దగ్గర
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పడిన ఎంఆర్పిఎస్ ఉద్యమం అన్నది తప్పది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అది అయింది. అప్పటి నుంచి, దానికి ముందు నుంచి మేము ఉద్యమకారులుగా ఉన్నాం. అప్పుడు దళిత దళిత ఐక్య పోరాట సమితిలో ఉన్నాం. ఆ అతని కంటే ఎక్కువ ఉద్యమాలు చేసిన చరిత్ర మాల మహానాడుకు ఉంది. కానీ ఎంఆర్పిఎస్ ఒక మీద దుష్ప్రయోగం చేస్తూ వాళ్ళ యొక్క అవకాశాలు మనం కొట్టేసని కొట్టేసామని, వాళ్ళకి రావాల్సిన ఉపాధి అంతా మనం పొందుతున్నామన్న ఒక దుర్బుద్ధిని ప్రజా సంఘాల్లో విపరీతంగా తీసుకెళ్ళడం వల్ల ఇప్పుడు మాల ఉద్యోగస్తులందరూ చైతన్యవంతులు అవుతున్నారు. ఈ
ఏవి మండే, నా పేరు బేతాళ సుదర్శనం. నేను భారతీయ బౌద్ధ మహాసభ సమతా సైనిక దళ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఏలూరు పాత బస్ స్టాండింగ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాలలు వేసిన తర్వాత కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి మాల ఉద్యోగులందరూ కూడా ఐక్యతకు ఇక్కడికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఢిల్లీ చెలో ఢిల్లీ పిలుపు మేరకు ఎవరైతే వెళ్ళలేకపోయారో ఈరోజు ఢిల్లీకి వాళ్ళు ఆయా ప్రాంతాల్లో కలెక్టరేట్లో మెమోరాండం ఇవ్వటం అనేది ప్రోగ్రామ్గా తీసుకున్నాము. దయచేసి ఈ యొక్క కార్యక్రమంలో షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్ని ఎటువంటి పరిస్థితుల్లో వర్గీకరించకూడదని, వారికి రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగబద్ధం లేని క్రీమీ లేయర్ను బలవంతంగా రుద్దడం న్యాయ వ్యవస్థ ద్వారా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, ఎటువంటి పరిస్థితుల్లో ఈ వర్గీకరణ తీర్పు రాజ్యాంగానికి లోబడే ఇవ్వాలి తప్ప రాజ్యాంగాన్ని అధిగమించి ఈ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇచ్చారు కనుక ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రివ్యూ చేయాలని చెప్పి పార్లమెంట్లో ఒక చట్టం అమ చట్టం చేసి ఈ యొక్క తీర్పును నిలుపుదల చేయాలని చెప్పి.
ఏలూరు జిల్లా కైకలూరు ఏలూరు రోడ్లో పెద్ద ఎడ్ల గాడి మరియు చిన్న ఎడ్ల గాడి మధ్యలో కొల్లేరు నీటి ప్రవాహాన్ని పరిశీలించిన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాసు మరియు ఎన్డీఏ నాయకులు తదితరులు.
అగ్రికల్చర్ ఆఫీసర్ రాంబాబు మాట్లాడుతూ పోలవరం మండలంలో ఆగస్టు మరియు సెప్టెంబర్ మొదటి వారంలో కురిసిన వర్షాలకి వరి మరియు బ్లాక్ గ్రామ్ పంటలు నీట మునిగి ఉన్నాయి. సుమారు నాలుగు వందల ఎకరాలు మరియు మినుములు నూట ఇరవై ఎకరాలు ఉన్నాయని తెలిపారు. జిల్లా అధికారులు రిపోర్ట్ ఇవ్వటం జరిగిందని అన్నారు. అందరూ కూడా ఈ క్షేత్రస్థాయి పరిశీలన చేసి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత జిల్లా అధికారులకి రిపోర్టు పంపించడం జరుగుతుందని తెలియజేశారు.
పోలవరం మండలంలోని ఈ ఆగస్టు నెల మరియు సెప్టెంబర్ ఫస్ట్ వీక్కి సంబంధించి కురిసిన అధిక వర్షాలకు గాను మన మండలంలో వరి మరియు బ్లాక్ గ్రామ్ పంటలు నీట మునిగి ఉన్నాయి. వరి వచ్చేటప్పటికి సుమారుగా నాలుగు వందల ఎకరాలు మరియు మినుములు నూట ఇరవై ఎకరాలు, మొత్తం ఆరు విలేజ్ల్లో మనం జిల్లా అధికారులకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి విలేజ్ లెవెల్లో గ్రామ రెవెన్యూ అధికారి మరియు గ్రామంలో ఉండే అగ్రికల్చర్ అసిస్టెంటు, పంచాయతీ కార్యదర్శి మొత్తం పదమూడు టీములను ఒక్కొక్క టీంకి ముగ్గురు సభ్యులు చొప్పున ఫామ్ చేయడం జరిగింది. వారందరూ కూడా ఈ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఎవరైతే రైతులు ఈ వర్షాల వల్ల నష్టపోయి వారి యొక్క దిగుబడి తగ్గుతుందో వారందరి పేర్లను కూడా ఎన్యూమరేట్ చేయడం జరుగుతుంది. ఈ ఎన్యూమరేషన్ కంప్లీషన్ అవగానే మనం జిల్లా అధికారులకు రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఐదు వేల ఐదు వందల ఎకరాలు వరి మరియు పద్నాలుగు వందల ఎకరాలు మినుములై పోలవరం మండలంలో సాగు చేస్తున్నారు. కావున ఈ ఫీ ఫీల్డ్స్ అన్నీ కూడా ఈ పదమూడు మంది టీం సభ్యులు పదమూడు టీంలు కూడా గ్రామాల్లో పర్యటించి ఈ ఎన్యూమరేషన్ అయితే పూర్తి చేస్తారని తెలియజేస్తున్నాను. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.